ఈ మధ్యకాలంలో జరుగుతున్న బస్సు ప్రమాదాలు చూస్తూ ఉంటే బస్సులో ప్రయాణించాలంటేనే వెన్నులో వణుకు పుడుతోంది. కర్నూలు బస్ ప్రమాదం ఘటన గురించి ఇంకా మరవక ముందే ఏపీలో మరో బస్ ప్రమాదం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఒక ప్రైవేట్ బస్ అదుపు తప్పి ఫస్ట్ టర్నింగ్ పాయింట్ నుండి నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ కి పడిపోయింది. ఇదే కనుక లోయలో పడుంటే ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువగా ఉండేది, అసలు ఊహించలేం. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో రాజుగారి మెట్ట దగ్గర ఈ ఘటన జరిగింది. బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, 36 మంది ప్రయాణికులు ఉన్నారు.
వీరిలో 10 మంది మృతి చెందారు.
మరికొందరికి తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. అరకు నుండి భద్రాచలం వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. బస్సులోని ప్రయాణికులందరూ చిత్తూరు, బెంగళూరుకు చెందినవారు. ఈ ప్రమాదం తెల్లవారుజామున 3:30 నుంచి 4 గంటల టైంలో జరిగిందని డ్రైవర్ చెప్తున్నారు. అంటే ఆ టైంలో చిమ్మ చీకటి, పైగా ఒకటే మంచు, తెల్లవారాక కూడా అక్కడ మంచు కారణంగా ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించని పరిస్థితి. ఇక మలుపుల దగ్గర ప్రయాణం అంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. డ్రైవర్ నిద్రమత్త లేక మంచ లేకపోతే ఆ మలుపు తెలియక, కారణం ఏదైనా
10 మంది మృతి చెందారు.
ఈ యాక్సిడెంట్లో.